anakapalli utsav నేపథ్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాట్లను హోంమంత్రి అనిత పరిశీలించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం anakapalli utsav థీమ్ సాంగ్ పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ రోజు కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ విశాఖ ఉత్సవం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు అరకు ఉత్సవం ప్రారంభం, అదేవిధంగా రేపటి నుంచి anakapalli utsav కూడా ప్రారంభమవుతుంది. ఈ ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని మాక్సిమం అన్ని జిల్లాలోని కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేయాలి, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మాక్సిమం ఫెస్టివల్స్ కూడా మనం అందరూ కూడా చేసుకుంటున్నాం. దానిలో భాగంగానే లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు గండికోట ఫెస్టివల్, అదేవిధంగా నెల్లూరులోని మనకి ఫ్లెమింగో ఫెస్టివల్, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటిలో భాగంగా మీ అందరికీ తెలుసు visakhapatnam utsav అంటే కూడా ఎప్పుడు కూడా చాలా ప్రెస్టీజియస్ గా చాలా మంచి వాతావరణంలో 3 రోజుల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా వాళ్ళ తాలూకా బాధలన్నీ పక్కన పెట్టి 3 రోజుల పాటు కుటుంబ సమేతంగా బీచ్ రోడ్ లో కానీ విశాఖపట్నంలో పలు చోట్ల వాళ్ళందరూ కూడా ఆనందంగా గడిపే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్డీఏ కూడా ఏర్పాటు చేసిన తర్వాత విశాఖపట్నం ఉత్సవంతో పాటు anakapalli utsav, అరకు ఉత్సవం కూడా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టూరిజం డిపార్ట్మెంట్ ప్రెస్టీజియస్ గా తీసుకొని ఈ రోజు అనకాపల్లి ఉత్సవాలు ప్రారంభించుకోవడానికి కూడా ఒక అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అరకు ఉత్సవాలు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓవరాల్ గా ఈ 3 జిల్లాలు కలిపి 29వ 24వ తారీఖు నుంచి అబౌట్ 1వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేదానికి, అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికే విశాఖపట్నం ఉత్సవాలు కూడా ప్రారంభం అయ్యడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇందులో భాగంగా ఈ రోజు రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవాలు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడే ముత్యాలంపాలెం బీచ్ దగ్గర కూడా ఈవెంట్స్ ఒకసారి పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత కొండకర్ల కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ రోజు ఓవరాల్ గా అనకాపల్లి జిల్లాలో మొత్తం 4 చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుడుతున్నాం. మనకి మార్నింగ్ స్టార్టింగ్ రేపు కొండకర్ల ఆవ అనేసరికి సరస్సు ఎంత మంచిదో మీ అందరికీ కూడా తెలుసు, బ్యూటిఫుల్ ప్లేస్. దాన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో అక్కడ కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది అయిన తర్వాత ఈవినింగ్ ముత్యాలంపాలెం బీచ్ లోని కొన్ని ఈవెంట్స్ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. బీచ్ వాలీబాల్ అని, అదేవిధంగా బీచ్ కబడ్డీ, అదేవిధంగా కొన్ని వాటర్ గేమ్స్, బోట్ రైడింగ్స్, పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కూడా మనకి ఒక ఫుడ్ ఫెస్టివల్ టైప్ లో లోకల్ ఫుడ్ ని కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా, లోకల్ ఫుడ్ కల్చర్ ని కొంచెం బయటకు తీసుకునే విధంగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటితో పాటు ప్రత్యేకంగా అక్కడ కొన్ని మార్కెట్స్, అదేవిధంగా సెల్ఫీ పాయింట్స్, బీచ్ రోడ్ లో పర్మనెంట్ సెల్ఫీ పాయింట్స్, కొన్ని సెల్ఫీ పాయింట్స్, వీటన్నిటికీ తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్, అదేవిధంగా దింసా, డీజేస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మన ముత్యాలంపాలెం బీచ్ దగ్గర గీతా మాధురి గారు, సింగర్ గీతా మాధురి గారి కాన్సర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు కొంతమంది జబర్దస్త్ టీమ్, అదేవిధంగా అంటే రేపు ఎల్లుండి కూడా ముత్యాలంపాలెం బీచ్ లో దగ్గర దగ్గర ఒక 5 గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ప్రెస్టీజియస్ గా అనకాపల్లి టౌన్ లోని కూడా 2 పాయింట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి బెల్లం మార్కెట్, అదేవిధంగా ntr stadium. ఆ బెల్లం మార్కెట్ దగ్గర కూడా మనకి ఫ్లవర్ షో అని, వివిధ కాన్సర్ట్స్ అని, కొన్ని ప్రోగ్రామ్స్. అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రేపు రామ్ మిరియాల గారిది, అదేవిధంగా సునీత గారిది కూడా కాన్సర్ట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా మనందరి ఇలవేల్పు, ఉత్తరాంధ్ర ఇలవేల్పు మనకి నూకాలమ్మ తల్లి, ఆ నూకాలమ్మ తల్లి రథంతో పాటు కొంత కార్నివాల్ కూడా మనకి దగ్గర దగ్గర మార్కెట్ దగ్గర నుంచి, బెల్లం మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా కార్నివాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లోని లోకల్ డాన్సెస్ కానీ, డీజేస్ కానీ, అదేవిధంగా మనకి డాన్సెస్, ఫోక్ డాన్సెస్, మనకి శకటం ఒకటి, పొడుగు మనుషులు, ట్యాంగో, బొమ్మ మనుషులు, తప్పడుగులు, పులివేషాలు, గారడీ సేవ, డప్పులు, సౌండ్ సిస్టమ్ తో పాటు ఫోక్ డాన్సెస్, క్లాసికల్ డాన్సెస్, సన్నాయి మేళం, కోలాటం, ఇవన్నీ అమ్మవారి రథం, ఇవన్నీ వాటితో కలిపి ఒక మంచి కార్నివాల్ కూడా ఏర్పాటు చేసి మన అనకాపల్లి కల్చర్ ని ప్రపంచానికి తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ సీనియర్ నాయకులు కొట్టాల రామకృష్ణ గారు, లోకల్లో ఉన్న తాతబాబు గారు, వీరబాబు సత్యనారాయణ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకుని ప్రత్యేకంగా దీనికి ఎందుకు మేము ఇంత ప్రాధాన్యత కల్పించామంటే, మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఒక పక్క ఎప్పుడు కూడా బీచ్ అనేసరికి విశాఖపట్నం బీచ్ మనందరికీ కూడా గుర్తొస్తుంది. అలా కాకుండా అనకాపల్లి జిల్లాలో అంతకన్నా బ్యూటిఫుల్ బీచెస్, ముత్యాలంపాలెం బీచ్ అని, రేవుపాలెం బీచ్ అని ఇవన్నీ ఉంటాయి. ఇవే కాకుండా మనకి అనకాపల్లి జిల్లాలో ప్రాసెస్ సంబంధించి ఏటికొప్పాక బొమ్మలు మన దగ్గర ఉన్నాయి, మనకి బొజ్జన్నకొండ మన దగ్గర ఉంది. అదేవిధంగా అనకాపల్లి బెల్లం అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మార్కెట్, దాంతో పాటు మనకి నూకాలమ్మ తల్లి, అమ్మవారి నూకాలమ్మ తల్లి మన ఇలవేల్పు, అదేవిధంగా మనకి ఉప్పుమాక వెంకన్న స్వామి, కొండకర్ల ఆవ, ఇలా చూసుకుంటే ప్రతి చోట కూడా మనకి చరిత్రకి ప్రాధాన్యమిచ్చే చాలా ప్లేసెస్ మన అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి. మన అనకాపల్లి జిల్లాని కూడా ఒక టూరిజం డెస్టినేషన్ కింద మార్చాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసినట్టు. దానిలో భాగంగానే ప్రజలందరూ సహాయక సహకారాలు కూడా కోరుతున్నాం. ఎస్పెషల్లీ మా పత్రికా విలేకరుల సోదరుల తాలూకా సహాయ సహకారాలు కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మన జిల్లాలో ఇప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం జరుగుతున్నాయి. మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలి, డిపార్ట్మెంట్ కి కోఆపరేట్ చేయాలి. ఈ ఫైర్ క్రాకర్ వర్క్స్ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్ గా ఒక అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకురావట్లేదు. ఇక్కడ మనకి మధుగుడి సీతారామయ్య గారు అంటే అనకాపల్లిలో ఒక ఫేమస్ క్రాకర్స్ తయారు చేసే యూనిట్, పాయకరావుపేటలో కూడా ఒక క్రాకర్స్ తయారు చేసే యూనిట్ ఉంది. అంటే ఇక్కడ లోకల్ టాలెంట్ ని ప్రపంచానికి చూపించడం ఒక ఎత్తు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఈవెంట్ మేనేజర్ తీసుకొచ్చి చేయించారన్నది కాకుండా లోకల్ వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఉండాలి అని ప్రత్యేకంగా లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పీకర్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి అనకాపల్లి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్స్ అందరూ కూడా బాధ్యత తీసుకుని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్, టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు సారథ్యంలో మేము అందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవి కార్యక్రమాలు ప్రతి ఏటా జరగాలి, ప్రతి ఏటా కూడా వేరే వేరే ప్లేసెస్ లో కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అనకాపల్లి ఉత్సవానికి అనకాపల్లి జిల్లా కాదు చుట్టుపక్కల జిల్లాల నుంచి అందరూ కూడా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా జిల్లా తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ రోజు.